హరి ఓం శివోహం. నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, ఆదిశంకరాచార్యులు అటువంటి వారి పాదాల ప్రణామాలు. నా ఇష్టదైవం అంజనీ గర్భ సంభూతుడు, వాయుపుత్రుడు, శ్రీరామ భక్తుడు, భక్తరక్షకుడు, వజ్రదేహ రుద్రావతారుడు శ్రీ ఆంజనేయ స్వామి పాదాలకు ప్రణామాలు. నేను నమ్ముకుని ఆరాధిస్తున్న దైవం జగన్మాత, మా కులదైవం లోకమాత, మీ పాదాలకు ప్రణామాలు. విశ్వకర్మ గోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, మీ పాదాలకు ప్రణామాలు. విశ్వము, ప్రకృతి, సృష్టి, వికృతి, మీ పాదాల ప్రణామాలు. సర్వే జనా సుఖినో భవంతు. విశ్వకర్మలం మేము అంటే విశ్వబ్రాహ్మణులు అంటారు, ఆచార్యులు అంటారు. ఆచార్యులు కొన్ని ప్రాంతాల్లో కంసాలి అంటారు. వృత్తిరీత్యా వడ్రంగి పని చేస్తూ ఉంటాము. మా తండ్రి గారు స్వర్ణకారులు, అంటే బంగారు పని చేసేవారు. స్వర్గస్థులైనారు, ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల క్రితము. మహాశివరాత్రి పర్వదినం రోజున శివైక్యం చెందినవారు మహానుభావులు. ఆయన జీవించి ఉన్నంత వరకు అనారోగ్యం అనేది లేకుండా జీవించారు. ఇప్పుడు ఈరోజు నేను తెలియజేసే వీడియో బాలారిష్ట దోషములు, బాలగ్రహ సంబంధిత, బాలగ్రహ పీడితం ఇటువంటివి తొలగిపోవడానికి తెలియజేస్తాను. సాధారణంగా పిల్లలు మంకుపట్టి పెట్టి ఏడుస్తూ ఉంటారు. మరికొందరు నిద్రలో ఉలిక్కిపడి లేచి ఏడుస్తూ ఉంటారు. మరికొందరు పిల్లలు కన్నులు పూర్తిగా మూసుకోకుండానే సగం మూసుకొని నిద్రపోతూ ఉంటారు. ఇటువంటివన్నీ మనం బాలగ్రహాలకు సంబంధించినటువంటి గుర్తించాలి. పసిబిడ్డలకు దాదాపుగా 12 సంవత్సరాల వరకు బాలగ్రహ దోషాలు ఉంటాయి. అట్టి దోషాలు తొలగిపోవడానికి సంబంధించి విషయాలు తెలియజేస్తాను. మరొక చిన్న మాట, స్త్రీ పురుషులు ఎవరైనా వాస్తు, జ్యోతిష్యం, మాంత్రికం విద్యలు నేర్చుకోవచ్చు. ఎవరు నేర్చుకోవాలనుకున్న వారికి భక్తి, ఆసక్తి ఉంటే చాలు, ఆటోమేటిక్గా విద్యలు ప్రాప్తం లభిస్తాయి. సద్గురువుల దీవెనల వలన తప్పక లభిస్తాయి. మా వాట్సాప్ నెంబర్ 8500557488. అందరూ కాల్ చేస్తే మాట్లాడలేము, సమయం సరిపోదు కాబట్టి మెసేజ్ చేయండి, మీకు సమాధానాలు వస్తాయి. దాన్ని బట్టి మీరు రావాలనుకుంటే వచ్చి వాక్కు ఉపదేశం సిద్ధి మేము ఉపదేశం ఇస్తాము. మేము ఉపదేశం ఇచ్చేది స్వయంగానే ఇస్తాము, ఫోన్ ద్వారా ఇవ్వము. వేలు వేలు డబ్బులు తీసుకొని ఆశించి కాదు. గురుపదేశం ఇచ్చినప్పుడు గురుదక్షిణ అనేది సహజ సాంప్రదాయము. 1116 గురుదక్షిణ, పంచాటవలు, భత్యం అంటే ఒక బియ్యం ప్యాకెట్ ఏదైనా ఆ విధంగా స్వీకరిస్తాము. మేము మంత్రం ఇచ్చిన క్షణం నుంచే మంత్రము మీకు పనిచేస్తుంది. మీరు నేర్చుకోవడానికి ఒక గంట పడుతుందో, ఒక రోజు పడుతుందో, వారం పడుతుందో అది మీ భక్తి ఆసక్తులు బట్టి ఉంటుంది. కొందరు ఒక రోజుకే నేర్చుకున్నారు. నేర్చుకున్న మరుసటి రోజు నుంచే వారు ప్రయోగం చేశారు. ప్రయోగం అంటే ఏదైతే మంత్రం మేము ఇచ్చామో అది ఇతరులు బాధతో వచ్చినప్పుడు వాళ్ళ బాధ తీరడానికి వాళ్ళు ఉపయోగించారు మంత్రాన్ని, ఫలితం వచ్చింది. ఆ విధంగా పనిచేస్తుంది. మీ స్వార్థం కోసం కాకుండా లోక కళ్యాణం కోసం ఉపయోగించండి, తప్పక ఫలితం వస్తుంది. మీ స్వార్థం కోసం అంటే మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీ పిల్ల పాపలు బాగుండాలి, ఆ విధంగా కోరుకుంటూ చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. నేను ఒకే రోజు కోటీశ్వరుడు అయిపోవాలి, నేను 100 కోట్లకు సాగుకారు అయిపోవాలి, వజ్ర వైడూర్యాల సింహాసనం మీద కూర్చోవాలి, అలా కాకుండా ఏదైతే మీరు తీసుకున్నారో తద్వారా నేను, నా కుటుంబం, నా సంతతి వారు, నా వంశీకులు కీర్తి ప్రతిష్టలతో, భోగభాగ్యాలతో ఏ ఇబ్బంది లేకుండా, ఎవరిని దేహిని ఆశించకుండా జీవించాలి అని ఇలా కోరుకోవాలి. ఏది భగవంతుని మనం కోరుకునే విధానాన్ని బట్టి భగవంతుడు మనం కరుణిస్తాడు. మన ఇంట్లో తల్లి కానివ్వండి, నాకు ఒక 10,000 రూపాయలు ఇవ్వమ్మా అంటే ఎందుకు నాయనా అని అడుగుతారు. నువ్వు చెప్పే విధానం నేను లాటరీ కొనాలో లేదు వేరే వారికి అప్పు ఇవ్వాలో అని చెప్తే ఆ తల్లి నిరాకరిస్తుంది. అప్పు ఇస్తే తిరిగి వస్తుందో రాదో, లాటరీ కొంటే లాటరీ డబ్బులు ఉండకపోతాయేమో అని భయపడుతుంది. అలా కాకుండా ఆ 1000 రూపాయలని నువ్వు మంచి పనికి ఉపయోగించాలనుకో, ఇంట్లో బియ్యం అయిపోయినాయి కదమ్మా, నా దగ్గర ఒక 500 ఉంది, నువ్వు 1000 ఇచ్చావంటే నేను వెళ్ళి బియ్యం తెస్తానన్నావు అనుకో, ఆ తల్లి సంతోషంగా ఇస్తుంది. ఎందుకు, మనం అందరూ తినడానికి చెప్తున్నాడు నా బిడ్డ అని. ఆ విధంగా దైవాన్ని కోరేటప్పుడు కూడా మనము ఏ విధానంలో కోరితే ఆ దైవం మనకి కరుణిస్తుంది అనే విషయాలు గ్రహించాలి. అవేవి తెలియకుండా మేమేదో కోరేసాం మాకేమి ఇవ్వలేదు అంటే ఈ కలియుగంలో కోరిన వెంటనే ఇవ్వడానికి దైవం సిద్ధంగా లేదు. ఎందుకంటే యుగ ధర్మం అది కాదు. ఈ యుగంలో ధర్మానికే స్థానం చాలా తక్కువ ఉంది. అటువంటి పరిస్థితుల్లో సత్యయుగంలో చెప్పు, తలిచినా కొలిచినా దైవం ప్రత్యక్షమై వరములు ఇచ్చేది. కలియుగంలో ఆ విధంగా కాదు. కాబట్టి నువ్వు తీసుకున్న మంత్రాన్ని పనిచేస్తుంది, కానీ నువ్వు నీ సమయ సందర్భాల్లో, తెలియజేసిన సమయ సందర్భాల్లో మరలా మరలా జపించుకుంటూ ఉండాలి. మంత్రోచ్చారణలు నువ్వు చేసుకుంటూ ఉండాలి, మంత్రాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా చేయగా చేయగా నీలో మంత్రం యొక్క శక్తి, ఆ మంత్రాధిష్టాన దేవత యొక్క సంతృప్తి, ఆ దైవం యొక్క పరివారం, వారందరూ తృప్తి చెంది నీకు అనుకూలమయ్యే పరిస్థితి వస్తుంది. అప్పుడు నువ్వు ఏదైతే మంత్రం చేస్తున్నావో ఆ మంత్రం శక్తి నీ శరీరంలో సంపూర్ణమైనప్పటికీ నువ్వు తలిచినా కొలిచినా క్షణాల మీద రిజల్ట్ అనేది చూపించబడతాయి. ఏ విధంగా అంటే, మేము ఇచ్చేటువంటి మంత్రం నాకు పళ్ళు ఊడిపోయి ఇంక నేను మంత్రం చేయకూడదా అనాల్సిన అవసరం లేదు. నీకున్నటువంటి పళ్ళు ఉన్నా లేకపోయినా, లేదు నేనేదో చేస్తూ ఉన్నాను, నాకు వేరే మాంత్రికుడు నోరు కట్టేశాడు, నా నోరు కదలడం లేదు, నేను ఇప్పుడు ఎలా మంత్రం చదవాలి, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఇచ్చిన మంత్రం నీ నోటితో పలికితేనే పనిచేస్తుంది చెప్పట్లేదు. నువ్వు మనసులో తలుచుకున్న మంత్రం పనిచేస్తుంది. ఎలాగా? నువ్వు మనసులో తలుచుకున్నా కూడా నీ మంత్రం పనిచేస్తుంది. అట్టి మహిమ కలిగినటువంటి సిద్ధి పొందిన మేము సిద్ధి వాక్కు ఉపదేశం కలిపిస్తున్నాం కాబట్టి తప్పకుండా పనిచేస్తుంది. సద్గురువులు ఇచ్చేటువంటిది సత్ఫలితాలు లభిస్తాయి. మీరు కూడా లోక కళ్యాణం కోసమే ఉపయోగించాలి, స్వార్థం కోసం కాదు, ధర్మం కోసం, దైవం కోసం. మీరు ఉపయోగించే కొలది పుణ్యం మీకు పెరుగుతూ వస్తుంది. ఈ పుణ్యమే మీకు, మీ వంశానికి, మీ కుటుంబానికి రక్షణగా ఏర్పడుతుంది, దుష్టుల నుంచి రక్షిస్తుంది, దైవం మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మం కోసం చేయండి, దైవం కోసం చేయండి, లోక కళ్యాణం కోసం చేయండి, అన్నీ మంచిగా జరుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు అనే నినాదం కోసం చేయండి. సర్వే జన అంటే సహజంగా మానవం, మన వాళ్ళు ఎవరైనా ఏమనుకుంటారు, నేను, నా భార్య, నా తల్లిదండ్రులు, నా బిడ్డలు, ఇది నా కుటుంబం, ఇలా అనుకుంటారు. అది కాదు కుటుంబం అంటే. నేను కాదు, మనము. ఏది మనము? మనమంటే ఎవరు? భారతీయులంతా మన దేశం, భూమి లోకమంతా మనమే. అంటే ఏ ఏ దేశాల్లో ఉన్నా కూడా అందరూ మానవులే కదా, అంతా మనమే కదా. అమెరికన్ కావచ్చు, ఇండియన్ కావచ్చు, రష్యన్ కావచ్చు, జపాన్ కావచ్చు, జర్మనీ కావచ్చు, ఎవరైనా మనిషే. కోస్తే వచ్చేది నెత్తురే, అది ఎరుపు రంగే. భాషలు వేరే ఉండొచ్చు, ప్రాంతాలు వేరే ఉండొచ్చు, కానీ మానవులంతా ఒక్కటే. మరి జాతులు అంటారు, వాస్తవానికి ఉన్న జాతులు రెండే. అవి ఏమిటంటే స్త్రీ ఒకటి, పురుష మరొకటి. ఈ రెండు జాతులే ఉన్నాయి. స్త్రీ పురుష జాతే ఉంది తప్ప వేరే వేరే జాతులు కాదు, అవి లేవు, అవన్నీ లేదు, అంతా ఒక్కటే. దైవాన్ని నీకు ఇష్టమైనటువంటి రూపంలో నువ్వు ఆరాధిస్తున్నావు అంతే. దైవం అంతా ఒక్కటే. ఆ లోకమాత మహాతల్లి ఎన్నో రూపాలు ఎత్తింది, అయినంత మాత్రాన నీకు నచ్చిన రూపాన్ని ఆరాధిస్తున్నావు, ఆ తల్లి ఒకటే కదా, అంతే. ఏదైనా కూడా అంతే, అంతా ఒకటే. నీలో ఆత్మ ఉంది, నాలో ఆత్మ ఉంది, అదే పరమాత్మ. ఈ ఆత్మ చావే లేదు. ఆత్మ ధరించిన జీవం నశించిపోతుంది. అంటే మన శరీరం కావచ్చు, జంతుజాల శరీరం కావచ్చు, ఏదైనా ఆత్మ ధరించినటువంటి దేహము నశిస్తోందే కానీ ఆత్మ కాదు కదా. ఆత్మ నిజమైన ఆత్మే పరమాత్మ. అట్లా ప్రతి జీవిలోనూ ఆత్మ ఉందంటే ప్రతి జీవిలోనూ మనం దైవాన్ని చూడాలి. సాధకులు ప్రతి దాంట్లో దైవాన్ని చూడాలి. వారు నడుస్తున్నప్పుడు వారు వేసే అడుగు ప్రతి అడుగులోనూ దైవమే కనపడాలి. అటువంటి భక్తి శ్రద్ధలతో చేసిన వారికి తప్పక శీఘ్ర ఫలితాలు లభిస్తాయి. విధి విధానాలు తెలియచేస్తాము. ఇప్పుడు ముఖ్యంగా పసిబిడ్డలకు సంబంధించి బాలగ్రహ దోషాలు తొలగేదానికి సంబంధించి మనం తెలియజేస్తాము. మరొకసారి మా వాట్సాప్ నెంబర్ తెలియజేస్తాను, 8500557488. మెసేజ్ చేయండి, సమాధానాలు లభిస్తాయి. అందరూ కాల్స్ చేస్తే మాట్లాడే సమయం ఉండదు కాబట్టి అర్థం చేసుకోండి. పోతన లాంటి గ్రహాలైనా సరే, పసిబాలను బట్టి పీడించే బాలగ్రహాలు ఏవైనా సరే ఏ విధంగా తొలగించుకోవాలి అనే విధానానికి సంబంధించి తెలియజేస్తాను. అరటి ఆకు ఒకటి తీసుకొని వచ్చి ఉడికించిన అన్నం, అంటే మామూలుగా మనం చేసి తినేసి మిగిలిన అన్నం కాకుండా మనం తినకముందే తయారు చేసిన అన్నంలో కొద్దిగా తీసుకొని ఆ అన్నంలో కుంకుమ చల్లేస్తే ఎరుపు రంగుగా మారిపోతుంది. అదేవిధంగా ఒక కోడిగుడ్డును ఆ అన్నం మధ్యలో పెట్టుకోవాలి. దాంట్లో పండబెట్టాలా నిలబెట్టాలా అని అడుగుతారేమో, నిలబెట్టుకోండి. అన్నం మధ్యలో పెడితే కోడిగుడ్డు నిలుస్తుంది కదా, నిలుస్తుంది. అరిటాకు, అన్నము, అన్నం పైన కుంకుమ చల్లి కోడిగుడ్డును మధ్యలో పెట్టి పిండితో దీపం పెట్టుకోవాలి. పిండి దీపం అంటే బియ్యాన్ని నానబోసి ఆరబోసి పిండి కొట్టించుకొని ఆ పిండిని బెల్లం కాస్త వేసి పాగుబట్టి, మా ప్రాంతంలో చలిపిండి అంటారు, ఆ విధంగా తయారు చేస్తే ఆ విధంగా చేసుకొని ఆ పిండిని ప్రమిదలాగా చేసి అందులో నూనె పోసి ఒత్తి పెట్టి వెలిగించుకోవాలి. ఈ విధంగా తయారు చేసి ఏ పసిబిడ్డలకు ఇబ్బందిగా ఉందో 12 సంవత్సరాల లోపు బిడ్డలకు, వారికి బాలగ్రహ దోషాలు తొలగిపోవడానికి 3 సార్లు ముందుకు వెనక్కి దిగదీసేది 3 సార్లు ఆ విధంగా తీసి 4 దారులు ఉన్న ప్రదేశంలో అవన్నీ పెట్టి వచ్చేయాలి. అయ్యో మాకు పెద్ద పట్టణాల్లో ఉన్నాం, 4 దారులు వీలు కాదు, మేమేం చేయాలా అనేవారు కొందరు ఉంటారు. వారు ఏం చేస్తారంటే వారు ఇంటి దగ్గరే ఇవన్నీ చేసేసుకొని దాన్ని అంతా తీసుకొని భద్రంగా వెళ్ళి ఆ 4 దారులు కాడ పెట్టేసి వచ్చేయండి. ఎందుకంటే 4 దారులు కాడ మీరు నిలబడుకొని మీరు తంతు చేస్తూ ఉంటే ఇతర చూసే వాళ్ళు ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, అరుస్తారేమో అని సందేహాలు ఉంటాయి కదా. మీ ఇంటి దగ్గర మీరు చేసుకుంటే ఆ సందేహాలు లేవు కదా.
ఆ విధానంలో చేయండి. అరిటాకులు ఇవన్నీ పెడితే ఆకు చినిగిపోతుంది కదా స్వామి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంత తెలివిలేని వారు, లేదు ఇంకా తెలుసుకోవాలి సంపూర్ణంగా అనుకునేవారు కావచ్చు. వారికి నేనేం చెప్తానంటే, ఒక పళ్ళెంలో ఆకు పెట్టుకోండి. అది స్టీల్ పళ్ళెం అయినా ఏదైనా పర్వాలేదు, ఆకు అప్పుడు చినిగిపోదు. మీరు ఆకుతో సహా పెట్టొస్తారు, పళ్ళెం మీ దగ్గర మీరు తెచ్చుకోండి, సరిపోద్ది. ఆ విధంగా చేయండి. ఈ విధంగా ఒక్కసారి చేసినా కూడా 12 సంవత్సరాల వరకు పట్టి పీడించే గ్రహాలు అనేటివి పసిబాలను పీడించకుండా దూరంగా తొలగిపోతాయి. సాధకులు, గురోపదేశం పొందిన వాళ్ళు, విద్య తెలిసిన వాళ్ళు, ఈ విధానం తెలియని వాళ్ళు ఎవరైనా చేసుకున్నా వారి గురువును తలుచుకొని చేసుకుంటే 12 సంవత్సరాలు ఏ గ్రహ దోషాలు పసిబిడ్డలు తగలవు. సాధకులు కాకుండా మామూలు వాళ్ళు వాళ్ళ ఇష్టదైవాన్ని, వాళ్ళ కులదైవాన్ని తలుచుకొని చేసుకుంటే వారికి 12 సంవత్సరాలు దైవానుకూలం ఉంటే ఏ గ్రహాను బాలను బట్టి ఇబ్బంది పెట్టదు. లేదు దైవానుకూలం తక్కువగా ఉంటే ఒకవేళ 12 మాసాలు నికరంగా పనిచేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత మరి ఇంకో సంవత్సరంలో ఇంకోసారి చేసుకోండి, ఆ విధానంలో చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.